కర్నూలు రెండు పార్లమెంటు స్థానాలు గెలిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరింత బలం చేకూరుతుందని అందుకుగాను రెండు నియోజకవర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని ఏపీ మిథున్ రెడ్డి కోరారు మంగళవారం మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మిథున్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి చెందాలంటే మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీగా పోటీ చేస్తున్న చెల్ల రెడ్డి నాగర్ కర్నూలులో పోటీ చేస్తున్న మల్లు రవి ఇద్దరు గెలిస్తే జిల్లా మరింత అభివృద్ధి చెందుతుందని నిధులు దండిగా వచ్చే అవకాశం ఉంటుందని అందుకే జిల్లా ప్రజలు రెండు పార్లమెంటు స్థానాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గిఫ్ట్ గా ఇవ్వాలని ఆయన కోరారు రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి అయోమయంలో ఉందని ఆ పార్టీలో కొందరు నాయకులు పార్టీ ఎదుగుదల కోసం పనిచేయరని వారి స్వార్థం కోసం పనిచేస్తారని గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసిన చాలా మంది నాయకులు బీజేపీని విడిచిపోయారని తెలిపారు ఎట్టి పరిస్థితుల్లో జిల్లాలో మాత్రం రెండు పార్లమెంట్ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీని జిల్లా ప్రజలు గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు విలేకరుల సమావేశంలో టీపీసీసీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈరోజు దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ యొక్క పాలమూరు అసం పాలమూరు పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి గారి విజయం కోసము ఈరోజు పాలమూరు ప్రజల ముందుకు ఒక కాంగ్రెస్ అభ్యర్థిగా వచ్చిన రెడ్డి గారి కోసము మరి పాలమూరు ప్రజలకు ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు మూడు పార్టీలు పోటీ పడుతున్నాయి ఒకటేమో కాంగ్రెస్ పార్టీ రెడ్డి గారు బీఆర్ఎస్ నుంచి మన్నే శ్రీనివాసరెడ్డి గారు మరి భారతీయ జనతా పార్టీ నుంచి డి కె అరుణ గారు ఈరోజు పాలమూరు ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఎంతకైనా ఉంది బీఆర్ఎస్ పార్టీ గురించి ఈరోజు ఆ పార్టీ గల్లీల లేదు ఢిల్లీల లేదు కాబట్టి వాళ్ళు చేసిన పరిపాలన ఈ పది సంవత్సరాల అరాచకాలని మనమంతా చూసినాము గమనించినము నీళ్లు నిధులు నియామకాలని చెప్పి ఏ విధంగా ప్రజలను మోసం చేసి ఏ విధంగా దౌర్జన్యంగా వాళ్ళు పాలన కొనసాగించినో అరాచకంగా ఏ విధంగా పాలన కొనసాగించినరో ఏ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టి బెదిరించి పాలన చేసినరు ఆనాడు కేసీఆర్ గారు ఏమన్నారు పార్లమెంట్ ఎలక్షన్లలో కారు సారు పదహారు అన్నాడు కానీ ఈనాడు కారు సారు ఫరారే అయ్యే విధంగా పరిస్థితి వాళ్ళకి ఈరోజు వచ్చింది రెండో పార్టీ భారతీయ జనతా పార్టీ ఉంది డి కేర్ణమ్మ గారు ఇక్కడ అభ్యర్థిగా నిలబడ్డారు ఈరోజు ముఖ్యంగా మనము భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడాల్సి వస్తే వాళ్ళ గురించి అక్కడున్న నాయకత్వం గురించి ఈ రాష్ట్రంలో ఉన్న నాయకత్వం గురించి వాళ్ళకు వాళ్ళే చాలు చాలు ఎందుకంటే పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే ఆ ఒక్క నాయకులే వాళ్ళను వాళ్ళలో వాళ్ళే చాలు పార్టీ ఇక్కడ ఎదగకుండా ఉండడానికి ఈరోజు కొన్ని ప్రశ్నలు ఎట్లా అంటే వాళ్ళే చెప్తున్నారు భారతీయ జనతా పార్టీకి వేవుంది నరేంద్ర మోడీ వే ఉంది అని చెప్పి చెప్తున్నారు కానీ పన్నెండు అభ్యర్థులను బయటికి అవుట్ అవుట్సోర్స్ చేసుకొని ఎంపీ అభ్యర్థులుగా నిలబడాల్సిన అవసరం ఏమున్నది ఎందుకు వచ్చింది ఆ రోజు పోడు భూముల కోసం గుర్రం పోడు తాండవయ్యి కార్యకర్తలు పోరాటం చేస్తే యాభై మంది కార్యకర్తలను నలభై రోజులు జైల్లో పెట్టిన స్థానిక ఎమ్మెల్యే ఆనాడు సైదిరెడ్డి అలాంటి సైదిరెడ్డిని తెచ్చి ఈరోజు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది ఎక్కడ పోయింది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అని చెప్పి నేను అడుగుతున్నా మరి పార్టీకి నరేంద్ర మోడీ వే ఉంది పార్టీలో దేశవ్యాప్తంగా బీజేపీ వేవుందని చెప్పుకునే వీళ్ళు పదిహేను మంది కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థులు పదిహేను మంది కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థులు మరి పార్టీ మారాల్సిన అవసరం ఎందుకొచ్చింది వీటి గురించి మీరు ఆలోచన చేయాలని చెప్పి ప్రజలను అడగదలుచుకున్నా ఎందుకంటే ఇక్కడున్న నాయకత్వం ఏ విధంగా అయితే ఉందో వారి యొక్క స్వలాభం కోసం వారి యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాళ్ళ ఒక రాజకీయ ఎదుగుదల కోసం పార్టీని ఇక్కడికి పార్టీని ఇక్కడ ముందు పడనిస్తలేరు పార్టీని తెలంగాణలో డెవలప్ కానిస్తలేరు ఇవన్నీ చూసే ఇవన్నీ తెలుసుకొనే ఎందుకంటే కొంచెము పార్టీలో పనిచేసిన తీరు కానీ ఆలోచన చేసిన తీరు కానీ మేము దగ్గరుండి చూసిన వాళ్ళం కాబట్టి ఈ యొక్క ప్రశ్నలను అడుగుతున్నాం ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి అయిన చెల్లా వంశీచంద్ రెడ్డి గారు చదువుకున్నవారు యువకుడు ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల కోసం పోరాడే వ్యక్తి ఈరోజు పార్లమెంట్లో కూడా ప్రజల కోసము ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రశ్నలు ప్రశ్ ప్రశ్నలు చేయాలనో పార్లమెంట్కి ఏ విధంగా అయితే నిధులు కేట కేటాయించాలను మన పార్లమెంటు మొత్తం ఏ విధంగా అభివృద్ధి తెచ్చుకోవాలనో అనే దాని మీద మంచి అవగాహన ఉన్న నాయకుడు చెల్లా వంశీచంద్ర రెడ్డి గారు ఆయన ఈరోజు గెలవడం మనకు చాలా అవసరం ఎందుకంటే మనము మన రాష్ట్ర ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా మన పాలమూరు బిడ్డ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది ఈ యొక్క పార్లమెంటు కూడా తన సొంత జిల్లా రేవంత్ రెడ్డి గారిది నాగర్ కర్నూలు పార్లమెంట్ కానీ లేకపోతే మన మహబూబ్నగర్ పార్లమెంట్ కానీ ఉమ్మడి జిల్లా కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో పరిపాలిస్తుండగా మనము ఒక మన పార్లమెంట్ సభ్యులని వంశీ చెందనని మళ్ళీ అక్కడ నాగర్ కర్నూలు మల్లు రవి గారి మల్లు రవి గారిని గెలిపించుకోవడం మనకు చాలా అవసరం ఎందుకంటే వీళ్ళిద్దరు తోడు ఉంటే వీళ్ళిద్దరు తోడు ఉంటే కేంద్రంకి వెళ్ళే వచ్చే నిధులు రాష్ట్రంలోకి వెళ్ళే వచ్చే శాంక్షలు మనకు డబల్ ఇంజన్ సర్కార్ అని వాళ్ళు ఏదో చెప్పుకున్నా కానీ నిజంగా డబల్ ట్రిపుల్ ఇంజిన్ సర్కార్గా వేగంగా మన పాలమూరులో అభివృద్ధి జరుగుతాయి ఈనాడు మనకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇవ్వాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం వృద్ధులకు పెన్షన్ ఇవ్వాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం ఇంద్రమ్మ ఇల్లులు ఇవ్వాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం మనకు రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇవ్వాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం రేపొద్దున కొత్త రేషన్ కార్డులు ఇవ్వాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేయాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇన్ని మంచి అంటే ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు ఈ హామీలు రేపొద్దున ఎలక్షన్ కోడ్ల తర్వాత ఇవి నిజమైతాయి అని చెప్పి ప్రజలే నమ్మి ఆరు గ్యారంటీలను నమ్మి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తేవడం జరిగింది వీటికి మన పార్లమెంట్ సభ్యులు తోడైతే కేంద్రం నుంచి వచ్చే నిధులు కేంద్రం నుంచి వస్తలేవు నిధులు అని చెప్పి ప్రశ్నించి మన నాయకులు మనకు అక్కడ గలం విప్తారని చెప్పి భరోసా మాకు ఉందని చెప్పి తెలియజేస్తున్నా ఈరోజు ఎంతోమంది యువకులు ఉన్నారు నేను ఆనాడు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు పాలమూరు యువకులకు రెండు మూడు హామీలు ఇవ్వడం జరిగింది ఏమిటనంటే ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఈరోజు పాలమూరులో రావాల్సిన అవసరం ఉన్నది ఈరోజు మన శాసనసభ్యుడైన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోసము చాలా గట్టిగా పోరాటం చేస్తున్నారు గట్టిగా అది వచ్చే విధంగా కూడా రేపు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటరు ప్రారంభమయ్యే విధంగా ప్రణాళికలు వేస్తున్నారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇదే కాకుండా మన ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటికే ఎన్నో వేల కోట్లు మన పాల పాలమూరుకి శాంక్షన్ చేయడం జరిగింది ఈ కోడ్ తర్వాత అవన్నీ అమలుగానున్నాయి నేను పాలమూరు ప్రజలని కోరేది ఒకటే ఒకసారి ఆలోచన చేయండి ఎందుకంటే మనము మన అభ్యర్థుల గురించి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతకైనా ఉంది ఈ అభ్యర్థి గెలిస్తే ఎలా ఉంటుంది ఫలానా అభ్యర్థి గెలిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేసే అవసరం మనకి ఎంతకైనా ఉంది మన పార్లమెంటు మన నియోజకవర్గం మన గ్రామం మన వార్డు సంక్షేమంగా ఉండాలి ప్రతి మనిషికి ఒక స్కీమ్ అందాలి ప్రతి యువకునికి ఒక ఉద్యోగం రావాలి ప్రతి ఇంటికి ఒక రేషన్ కార్డు రావాలి అని గట్టి సంకల్పంతో ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు మరి ఆయనకు సహకారం కావాలి ఆయనతో పాటు తోడు ఉండాలి ఆయన కోసము పోరాడే శక్తి ఉండాలి కాబట్టి మన ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఆయనతో పాటు ఎలాగో ఉన్నారు ఆయనతో పాటు మళ్ళీ మన యొక్క పార్లమెంట్ సభ్యుడు వంశీచంద్ రెడ్డి గారు తోడైతే మన యొక్క డెవలప్మెంట్ యాక్టి యాక్టివిటీసు మనకు మెరుగుగా జరుగుతాయి మీరే ఒకసారి ఆలోచన చేయండి మనము దేశం ధర్మం రాముని మందిరం అంటున్నాం ఆ భక్తి మనలో కూడా ఉంది మాలో కూడా ఉంది రోజు పొద్దున మేము కూడా దేవుణ్ణి మొక్కుతాము మా పూజలు మేము చేసుకుంటాము కానీ దానికోసమే మనము ఓటు దానివల్ల ఓటు అడిగే పరిస్థితి మనకు రావద్దు ఈరోజు భక్తి వేరు అడ్మినిస్ట్రేషన్ వేరు అడ్మినిస్ట్రేషన్ అనేది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది రేవంత్ రెడ్డి దగ్గర ఉంది అడ్మినిస్ట్రేషన్ అనేది కేంద్రంలో రావాలనున్నది ఆ అడ్మినిస్ట్రేషన్ కోసము ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ కోసం జరగాలినంటే ఈరోజు రెడ్డి గారు గెలవాల్సిన అవసరం ఉన్నది మన భక్తి బాగుంది మన భక్తి మనం పెట్టుకుందాం మన పూజలు మనం చేసుకుందాం మేము కూడా హిందువులమే మాకు కూడా దేశం కావాలి మాకు కూడా ధర్మం కావాలి మాకు కూడా ఎన్నో రామ మందిరాలు నిర్మాణం కావాలి రామ మందిరం నిర్మాణం కూడా మేము కూడా హర్షిస్తున్నాం కానీ ఈ యొక్క రాజకీయాల్లోకి ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి దీనికి మీరు రిలేషన్ పెట్ట పెట్టొద్దు అని చెప్పి మా ఒక విజ్ఞప్తి మరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు అభ్యర్థి అయిన వంశచంద్రెడ్డి గారిని యువకులు ముఖ్యంగా ఫస్ట్ టైం ఓటర్స్ ముఖ్యంగా ఫస్ట్ టైం ఓటర్స్కి కూడా ఒక విజ్ఞప్తి మన కోసము ఏ ఇబ్బందున్నా మన పాలమూరులో ఎలాంటి అరాచకాలున్నా మన కోసము పలికే నాయకులు మనకు కావాలి కానీ ఎక్కడనో ఢిల్లీలో కూర్చొని మేము వస్తామమ్మా చూస్తామమ్మా అని చెప్పే నాయకులు మనకు అవసరమా అని చెప్పి నేను అడుగుతున్నా ఈరోజు రేవంత్ అన్నకు తోడుగా మనం వంశించిందన్న నిద్దం మనకు ఎలాంటి సమస్యలు వచ్చినా వంశచంద్ అన్న ఉన్న సీఎం గారు హైదరాబాద్ ఉన్న ఇక్కడ లోకల్గా నేనుంటాను మన ఎమ్మెల్యే గారు ఉంటారు హర్షవర్ధన్ అన్నుంటారు మన లోకల్లో కూడా ఎంతోమంది ఉన్నారు ఏ యువకులైనా కూడా ఎలాంటి ఇబ్బంది వచ్చినా మేమంతా మీకు తోడుగుంటాం అదేవిధంగా గతంలో నా నా ఒక ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తలకు కూడా నేను ఒక చిన్న విజ్ఞప్తి నేను పార్టీ మారిన కాంగ్రెస్ పార్టీలకు వచ్చిన మీకోసము నేను ఎప్పుడు అందుబాటులో ఉంటా మీకు ఏ ఆపద వచ్చినా నేను మీ ఎంబడు ఉంటా ఎందుకంటే ఆనాడు మీరు ఎంతో పనిచేసినారు మిత్రునన్న నాయకత్వం బాగుందని చెప్పి నా కోసం ఎంతో కృషి చేసిండ్రు వాళ్ళందరికీ కూడా నేనేం చెప్తున్నా అంటే మీరు దయచేసి ఆలోచన చేయండి ఈరోజు ఆ ఒక్క పార్టీలో ఆ ఒక్క పార్టీలో వాళ్ళ కాళ్ళు వాళ్ళే గుంజుకుంటున్నారు మన యొక్క సెంటిమెంట్ని మనొక ఎమోషన్ని వాడుకుంటున్నారు మన ఒక అవసరాలని వాళ్ళు యూజ్ చేసుకొని వాళ్ళ ఒక స్వలాభం కోసం మనని వాడుకుంటున్నారు మన కోసము మన బ బంగారు భవిష్యత్తు కోసం ఆలోచించే నాయకుని కోసము మీరు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది నేను ఈరోజు మా ఒక కార్యకర్తలను కూడా విజ్ఞప్తి చేసి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నా మీరు రండి మాతో పాటు ఉండండి మీకు ఎలాంటి సమస్యలున్నా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా రేవంత్ రెడ్డి గారి ద్వారా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ద్వారా రెడ్డి గారి ద్వారా మీ మీ సమస్యలను తీర్చే బాధ్యత నేను తీసుకుంటా ఆలోచన చెయ్యండి ఎందుకంటే ఆ ఒక్క పార్టీల ఒక స్వలాభం కోసం వాళ్ళే చేసుకుంటున్నారు మన భవిష్యత్తుని మళ్ళీ మళ్ళొక్కసారి చెప్తున్నా నల్లగడ్డాలు తెల్లగవుతున్నాయి కానీ మళ్ళీ మన మీ యొక్క భవిష్యత్తు బాగుపడతలేదు కాబట్టి మా ఒక ఆహ్వానాన్ని స్వీకరించి మాతో పాటు రండి వంశీచంద్ అన్న గెలుపు కోసం మనం అందరం పనిచేసి అన్నని బంపర్ మెజార్టీతో గెలిపించి రేవంత్ అన్నకు బహుమతిగా ఇద్దామని చెప్పి కోరుకుంటూ మీ అందరి టైం ప్రెస్ సోదరుల టైం ఇక్కడ కేటాయించి మా ఒక ప్రెస్ మీట్ అటెండ్ అయినందుకు మాకు స్వా తెలియ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను きれいた。No, okay.